నమస్తే, welcome to our channel. నేను మీ నాగేష్. ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ మీద ఉన్నాము. ఈ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మెట్టు సాయి కుమార్ గారు, ఇక్కడ తెలంగాణ fishermen చైర్మన్ అనమాట. మెట్టు సాయి కుమార్ గారు అయితే ఘనంగా ఒక ప్రోగ్రామ్ అయితే చేపట్టడం అయితే జరిగింది హైదరాబాద్ ట్యాంక్ బండ్ పక్కన అనమాట. ఇంకా మీకు క్లియర్ చెప్పాలంటే మన అంబేద్కర్ స్టాచ్యూ పక్కనే అనమాట. అసలు మొత్తం కూడా ఏ డివిజన్ కా డివిజన్ అనమాట. వారసి కూడా అండ్ సీతాఫల్ మండి అండ్ ఖైరతాబాదు, అలియాబాదు, మళ్ళీ ఇంకా మొత్తం కూడా చాలా స్టాల్స్ అయితే ఏర్పాటు అయితే చేశారు. ఇప్పుడు కొన్ని కొన్ని స్టాల్స్ లో అయితే ఇక్కడ మనం చూసినా అనమాట, ఫిష్ అలీం అని, కుండ పులుసు అని, పులుసు అని. ఇప్పుడు డాక్టర్లు కూడా చాలా మంది సజెస్ట్ చేశారు. దానివల్ల మేము పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా తినడానికి అనుకూలంగా ఉండేటట్లు ముళ్ళు లేకుండా కొన్ని ఫిష్ బుల్లెట్స్ ఆట ఇట్లా చాలా రకాలన్నమాట. ఫిష్ హలీము, ఫిష్ లాలీపాప్స్ అసలు ఘోరంగా ఉన్నాయండి ఇక్కడ ఐటమ్స్ అయితే. ప్రతి ఒక్క స్టాల్కి వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మత్స్యకారులకి మత్స్యకారుల దినోత్సవం అంటే ఇప్పుడు సీ ఫుడ్ తిన్న వాళ్ళు అయితే ఎవరు ఉండరు నాకు తెలిసి. మ్యాక్సిమం చాలామంది బ్రాహ్మిన్స్ వీళ్ళు తప్పితే చాలామంది అయితే ఇష్టపడతారు. ఎంతో ఇష్టంగా నోరూరు ఇచ్చేటట్లు వీళ్ళైతే వంటలు అయితే చేశారు. అసలు ఏమేమి ఉన్నాయి, అవి వీళ్ళు ఏమేమి అయితే ఇక్కడ పెట్టారని చెప్పేసి తెలుసుకున్న వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి సీతాఫల మండి ఇన్ఛార్జ్ అనమాట మేడం గారు అయితే ఉన్నారు. మేడం గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఎన్ని రకాల ఐటమ్స్ తీసుకొచ్చారు? అసలు ఎట్లా ఈ ప్రోగ్రామ్ అనేది ఎట్లా ఎట్లా జరుగుతుంది?
ఈ మెట్టు సాయి గారు మాకు ఈ స్పాన్సర్ చేశారు.
ఓకే.
మెట్టు సాయి గారు ఇవన్నీ మాకు మార్కెటింగ్ లేదన్నమాట సరిగా.
ఓకే.
మేము చేస్తాం కానీ అన్ని రకాలుగా మార్కెటింగ్ లేదు మాకు సరిగా. అయితే మార్కెటింగ్ గురించి మేము ఇంతకుముందు కూడా ఎగ్జిబిషన్స్ దాంట్లో పెట్టి పాల్గొన్నాము.
ఓకే.
చాలా చోట్ల పాల్గొన్నాము. హైటెక్ సిటీలో కూడా పెట్టాము. అక్వా అక్వా ఎగ్జిబిషన్ అయింది. అయినప్పుడు కూడా మేము అక్కడ ఫిష్ ఎగ్జిబిషన్ పెట్టాము.
Okay.
People plaza ప్లాజాలో రెండు సార్లు పెట్టాము.
Okay.
NTR గ్రౌండ్లో పెట్టాము. అయితే ఈసారి మెట్టు సాయి గారు మా గురించి తను ఇవన్నీ షాప్స్ పెట్టించి ఫోర్ డేస్ ట్వంటీ వన్ మాది ప్రపంచ మత్స్య దినోత్సవం అన్నమాట.
Okay.
ఆ సందర్భంగా ఇప్పుడు మాకు ఈ షాప్స్ అనేది మాకు చేశారు వాళ్ళు.
Okay.
మేము మేము అన్ని అన్ని హైదరాబాద్ జిల్లా అన్ని సొసైటీల నుండి వచ్చాము. అన్ని సొసైటీల నుంచి మేము పాల్గొని ప్రతి ఒక్కటి వేరే సొసైటీలలో బిర్యానీలు, ఫిష్ ఫ్రై, ఫిష్ హలీము, ఈ ఫిష్ అవి లాలీపాప్స్ అట్లా చేస్తున్నారు.
Okay. Okay. Okay.
నా స్టాల్కి వచ్చేసి నేను డ్రై ఫిష్ చేస్తున్నాను.
Okay.
Dry fish అందులో ఫ్రై చేసి చిప్స్ టైప్ అన్నమాట.
Okay.
ఇవి బొమ్మిడి చేపలు, రొయ్యలు, దీని ప్రైస్ వంద రూపాయలు.
బొమ్మడాయిలా. దీని ప్రైస్ ఎంత ఎంత మేడం?
దీని ప్రైస్ వచ్చేసి వంద రూపాయలు.
బొమ్ బొమ్మిడాల ఫ్రై అంటే డైరెక్ట్ తినేయటమే కదా ఇది.
బొమ్మిడాయల ఫ్రై డైరెక్ట్ తినేయడమే.
ఓకే
బొమ్మిడాయల ఫ్రై అండి.
okay
ఇదేమో రొయ్యల పొడి అండి. డైరెక్ట్ అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తినేసేయచ్చు.
okay
మళ్ళీ ఇంకా రొయ్యల ఫ్రై కూడా ఉంది, అది చిప్స్ టైప్, అది కూడా అది కూడా దీని టైపే ఉంటుంది.
okay okay
ఇది బొమ్మిడాయలది పికిల్ కూడా పెట్టాము మేము, dry fish pickle, dry fish pickle పెట్టాము.
okay okay okay
ఇది
మేడం, ఈ ప్రోగ్రామ్ చేపట్టడం ముఖ్య దీని అనుకున్న ముఖ్య ఉద్దేశం ఏంది మేడం?
ముఖ్యంగా పిల్లలు, చిన్న పిల్లలు చేపలు తినలేకపోతున్నారు. ఈ పిల్లలదే భవిష్యత్తు కాబట్టి ముందు ముందు వీళ్ళు సరిగా చేపలు తినట్లేరు. పిల్లలకు తినిపించాలి. సరే పెద్దలు ముళ్ళు ఉంటుంది ఎట్లా తినేస్తారు, కానీ పిల్లలు తినలేరు. పిల్లలకు ముఖ్యంగా అవగాహన తీసుకురావాలి, ఈ చేపలు తినాలి అన్నది ఒకటి. అందరూ మటన్ చికెన్ దానికే ఎక్కువ శ్రద్ధ చూపెడుతున్నారు.
Okay
అట్లా కాకుండా ఫిష్ తినాలి, అందరికీ తినిపించాలి అన్నది మా సొసైటీలో ఉద్దేశము.
okay
అందుకనే మేము ఇది ప్రతి చోట ఎగ్జిబిషన్ లాగా చేస్తూ ఉంటాము.
okay
ఇది కొర్రమీను పులుసు అండి, కొర్రమీను కర్రీ.
okay okay
ఇది డ్రై ఫిష్ కర్రీ, ఇది డ్రై ఫిష్ కర్రీ.
okay
మేము స్పెషల్గా ఏం చేసామంటే పిల్లలు డైరెక్ట్ తినలేకపోతున్నారు అనేసి పిల్లల గురించి కొన కొరమీను సూపు.
okay
ఇందులో అన్నీ ఉంటాయి, వాళ్ళ పిల్లలు తినలేకపోయి ముళ్ళులు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి కానీ పిల్లలు ఉత్త సూపు తాగినా కూడా వాళ్ళకి ఏ విటమిన్ ఎక్కువగా వస్తుంది.
అంటే ముళ్ళులు ఉంటాయా మేడం?
వాళ్ళకి కళ్ళకి పదేళ్ళ లోపే అద్దాలు వచ్చేస్తున్నాయి, బోర్డు కనిపిస్తలేదని పిల్లలు కంప్లైంట్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఉంది, ఇగో ఇగో ఇది ఇది ఎండ్రికాయలది. ఓ సార్ తాగారు, ఎట్లుంది సార్, ఎట్లుంది, బాగుందా?
ఇది ఎండ్రు ఎండ్రికాయలు.
చాలా బాగుంది. ఇంకేముందమ్మా మన దగ్గర?
ఇది రొయ్యల సూప్ ఉంది, కొరమీన్ సూప్ ఉంది.
ఎంత అది ఎట్లా
ఇగో ఇగో ఇది పిల్లలు తినేట్టుగా సూపు చేసి పెట్టండి అందరు పేరెంట్స్ కూడా.
ఇప్పుడు ఇదైతే ఎండ్రికాయల ఫ్రై. ఓకే ఓకే.
ఇది పీతల సూపు.
కానీ పీతలు ఎక్కువ లేవు, ఒకటి కొండేసిన అంతే. ఒక మొత్తం ఒక క్రాప్ మొత్తం రాలే, ఒక క్రాప్ మొత్తం వస్తుంది అనుకున్నాను నేను.
మరి మాకు పడాలి కదండి, మాకు పడాలి కదా. క్రాప్ మొత్తం రాలేదా?
ఎలా అనిపించిందండి? మీరు తిన్నారు కదా, ఎలా అనిపించింది?
లే, చాలా బాగుంది, మంచిగా ఉందండి.
ఓకే
టేస్ట్ ఉంది. ఇంకోటి సూప్ చాలా సూపర్ ఉంది.
ఓకే. అంటే క్వాంటిటీ తక్కువ ఇచ్చారంటారా?
మా పర్సన్ యా వాళ్ళు కూడా రేట్ పడాలి కదండి, కాంట్రాక్ట్ తక్కువ ఇచ్చేంత మంది లేదు అది.
ఓకే
నేను కాస్కర్ నేను టెస్ట్ చేయడానికి వచ్చాను ఇక్కడికి, ఎట్లుంటుంది అని చెప్పేసి.
ఓకే ఓకే.
అంటే రేపు మళ్ళీ సాటర్డే రేపు ఇలా బంద్ ఉంటుంది కదా అట్లా అని చెప్పేసి ఇవాళ ఒక రోజు అని చెప్పి రాత్రి టీవీలో చూశాను నేను.
అవునవును. ఓకే
టీవీలో చూసానికి మా అబ్బాయిని తీసుకొని వచ్చాను నేను, చూద్దాం పా బయట ఒకసారి.
ఓకే ఓకే. ప్రతి స్టాల్ కాడ చూసినా కానీ కస్టమర్స్ అయితే బాగా ఉన్నారు. ఇంత ఎండ టైంలో కూడా మధ్యాహ్నం టైంలో ఖచ్చితంగా తినాలి, ఈ సముద్ర చేపల్ని మేము ఖచ్చితంగా ఆస్వాదించాలని చెప్పేసి చాలామంది అయితే ఇక్కడ దూరం నుంచి కూడా వస్తున్నారట. చాలా ఇప్పుడు కొంతమంది పబ్లిక్ని అడిగినా కానీ టేస్ట్ బాగుంది, నాకు మంచిగా అనిపించింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు మనం వచ్చేసి ఖైరతాబాద్ డివిజన్ సంబంధించిన ఇన్ఛార్జ్ పెట్టినటువంటి స్టాల్ అయితే మనం ఉన్నాము. ఇప్పుడు మీరు ఈ స్టాల్స్ పెట్టారు కదా, దీని వెనుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటి అంటున్నారు?
మాకు మే వెనుకున్న ముఖ్య ఉద్దేశం అంటే మేము గంగపుత్రులము.
ఓకే,
మెయిన్‌గా వచ్చేసి నిన్న అయ్యింది మత్స్యకారుల దినోత్సవము, అదొకటి.
అవును.
అయితే మేమంతా గంగపుత్రులం కాబట్టి ఫిష్ ఫెస్టివల్ పెట్టాలన్నట్టుగా మెట్టు సాయి కుమార్ గారు మాకు ఇది అవకాశం ఇచ్చారు.
ఓకే
అయితే ఈ స్టాల్స్ అన్నీ ఫ్రీగానే, మేము ఒక్క డబ్బు కూడా పెట్టలేదు.
ఓకే
అంటే మా పెట్టుబడి ఇవి పెట్టుకున్నాం కానీ స్టాల్స్‌కి ఒక డబ్బు కూడా ఇవ్వలేదు.
ఓకే.
హ్మ్. అయితే ఈ తినాలి, ఫిష్ తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిదని డాక్టర్స్ చాలా సజెస్ట్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు వీ వీటి వరకు అవును.
చాలామంది చికెన్, మటన్, ఎగ్ ఇవి తినేస్తున్నారు, అనారోగ్య పాలవుతున్నారు. అట్లా కాకుండా ఫిష్ తినే ఆరోగ్యంగా ఉండాలని కూడా అదొక దాని విధంగా మేము ఇవి పెట్టాల్సి వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు మీ స్టాల్లో ఎన్ని రకాల ఐటమ్స్ పెట్టారమ్మా?
మా దగ్గర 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 ఇప్పుడిప్పట్లో అయితే ఒక సిక్స్ సెవెన్ అయినాయి, ఇంకొక టూ త్రీ వెనక రెడీ అవుతున్నాయి.
రెడీ అవుతున్నాయి. ఓకే, ఇప్పుడు
మాకు ఎప్పటికప్పుడు మెన్యూ కూడా చేంజ్ అవుతుంది. నిన్న పెట్టినా ఇవాళ పెట్టలేదు.
ఓకే, వీటి పేర్లు చెప్పండి అమ్మా క్లియర్గా.
ఓకే,
ఇప్పుడు అంటే కొంతమంది తెలియదు కదా.
ఇది మిడతలు, అపోలో ఫిష్.
మిడతలు, అపోలో ఫిషా అంటే దీంట్లో ముళ్ళులు ఉండవు ఇక.
ఇది అపోలో, ముళ్ళులు ఉండవు, డైరెక్ట్ తినొచ్చు.
డైరెక్ట్ చిన్న పిల్లలు కూడా కొంచెం అది కూడా.
ఇది కూడా డైరెక్ట్ తినొచ్చు. ఇది బెంగాల్ ఫిష్ అంటారు, whole fish, whole fish, whole fish.
okay, గురకలు అంటారులే మా
Prawns, రొయ్యలు,
రొయ్యల ఫ్రై మాత్రం మామూలు లేదు.
రొయ్యలు.
ఓకే, రూప్చంద్.
ఇది రూప్చంద్.
ఓకే,
ఇవి ఇందాక దాకా రవ్వు కూడా ఉండే అయిపోయినాయి అవి. ఈ రెండు పీసులు మిగిలే.
అవి రవ్వు సంబంధించి
అందులో కొరమీను పులుసు ఉంది.
కొరమీను పులుసు అంట, చూద్దాం ఆగు. కొర్రమీను పులుసు అంట, ఇది కూడా బాగుంది చూడటానికి అయితే. తింటే ఎట్లుంటుందో తిన్నోళ్ళని కూడా బాగా వాళ్ళు కూడా బాగుందని చెప్తా ఉన్నారు. మొత్తం కూడా ఇరవై ఐదు స్టాల్స్ అయితే ఏర్పరచడం అయితే జరిగింది. అయితే దీని స్పాన్సర్షిప్ మొత్తం కూడా చైర్మన్ అయినటువంటి మెట్టు సాయి కుమార్ గారు పెట్టారు. వీళ్ళు ఓన్లీ కూడా వాళ్ళ పెట్టుబడి వాళ్ళు పెట్టుకొని ఇక్కడ మొత్తం రుచికరంగా అయితే వండించి ఇక్కడ వచ్చినటువంటి కస్టమర్స్కి అయితే వాళ్ళకి తినిపించడం అయితే జరిగింది. అసలు ఈ స్టాల్స్ పెట్టడం వెనుకన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి? వాళ్ళు ఇప్పుడు ఎన్ని రకాల ఈ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి స్టాల్ నెంబర్ ఫోర్లో ఉన్నాం. వీళ్ళు ఎన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టారనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అన్న చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ మేము అలియాబాద్ గంగపుత్ర సంఘం ఓల్డ్ సిటీ బాదర్పుర కాన్సి మన బండ్లగూడ మండల్ నుండి వచ్చి ఇక్కడ దిక్కు మా ఒక fifty one serial number fifty one మాది. అయితే ఇక్కడ దిక్కు మెట్టు సాయి కుమార్ గారు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సంప్రదించి ఇది ఎందుకంటే నిన్న మత్స్యకారుల దినము. అయితే ఇక్కడ దిక్కు ఏంటంటే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మన మత్స్యకారులది ఇక్కడ దిక్కు వండిన చేపని ఏదైతే ఫిష్ ఫ్రై కానీ ఫిష్ కర్రీ కానీ ఇక్కడ వండి వాళ్ళకు తినిపించి మీ మీ యొక్క డబ్బుతోని అన్నట్టు వాళ్ళు ఇక్కడ హాల్స్ మాకు ఈసారి కూడా మాకు గవర్నమెంట్ తరపు నుండి ఫ్రీగా ఇచ్చారు. అయితే మేమేమంటున్నామంటే ఇది బాగానే ఉన్నది, ప్రతి ఒక్కరికి కూడా మేము పెట్టినాము, చాలా బాగుంది. కాకపోతే ఏమంటున్నారంటే ఇక్కడ మీరు పె పెటెంట్గా పెట్టుకుంటే ఇక్కడ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుంది. ఇవి ఏంటంటే ఇప్పుడు మటన్ చికెన్ కంటే కూడా ఆరోగ్యంగా ఉండే వ్యక్తి విధంగా ఈ ఫిష్ తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు అన్నట్టు.
ఇప్పుడు ఇప్పుడు మీ మీ దగ్గర అయితే మీ స్టాల్లో ఎన్ని రకాల ఐటమ్స్ పెట్టారు?
మా దగ్గర నాలుగు రకాలు ఉన్నాయి.
ఓకే.
రవ్వ ఉన్నది, బొచ్చా ఉన్నది, పాంప్లెంట్ ఉన్నది, అపోలో ఫిష్ ఉన్నది.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
ఇవి మా దగ్గర నాలుగు ఐటెంలు ఉన్నాయి. అప్పటికప్పుడు వేసిస్తాం. ఒకటైతే ఫిష్ కర్రీ అయితే రెడీగా ఉన్నది. అక్కడ దుక్కు తిన్న వాళ్ళు కూడా అన్నారు, కావాలిస్తే మీరు టేస్ట్ కూడా చేయండి.
ఓకే.
మాది ఏంటంటే
అంటే త- తిన్న వాళ్ళని కూడా మేము అడగడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే టేస్ట్ అయితే ఓకే మంచిగా ఉంది, కానీ జర ప్రైస్ ఎక్కువ ఉంది, క్వాంటిటీ తక్కువ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. దీని గురించి ఏం- ఏం
ఇక వీరు ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరు. మా దగ్గర ఏంటంటే ఇప్పుడు మేము ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ పెట్టినాం మేము.
ఉమ్.
అది మీరు కూడా గమనించాలి. మేము మీడియా వాళ్ళకి అబద్ధం చెప్పకూడదు.
<laughs> అవును.
ఎందుకంటే ఇక్కడ మేము అమ్ముతున్నాము seventy rupees fish curry rice, అట్లా forty fifty
ఉమ్. Okay. Fish curry with rice seventy rupees only. Okay.
అట్లా. ఎందుకంటే ఒక్కొక్కరిగా వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ తీరి తీరి ఉంటుంది.
Okay.
అంటే ఇప్పుడు చేపలు కూడా కొద్దిగా పిరం తక్కువ రేటు ఉన్నాయి, ఎక్కువ రేటు ఉన్నాయి. అంటే మేమైతే ఎక్కువనే ఉన్నది మా రేటు.
Okay.
బొచ్చలు అంటే చాలా కాస్ట్ అది.
Okay.
ఎందుకంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము అవి పెడుతున్నాము.
Okay.
ఇప్పుడు ఇంకోటి కూడా ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు ఈ మెట్టు సాయి కుమార్ గారు ఫిషరీస్ చైర్మన్ గారు ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి చెప్పి మాకేందంటే ఇక్కడ టెంపరరీ నాలుగు రోజులు వేసే బదులు మేమేమంటున్నామంటే ఇప్పుడు అక్కడ.
అవును. ఉమ్.